హాయ్ అండి. ఈవేళ మనం మట్టగడసలు ఇగురు వండుకుందామండి. మీకు మట్టగడసలు ఇగురు వండి చూపిస్తాను ఎలా వండాలో చూడండి. మట్టగడసలు శుభ్రంగా బాగా చేసేసుకొని అట్లా ఘాట్లు పెట్టుకున్నాను. మయ్యాన్ని పెద్దవి కదా, అవి కారం ఉప్పు కారం పెట్టడానికి ఘాట్లు పెట్టానమాట. ఇప్పుడైతే నేను ఉల్లిపాయలు నూరేసుకుని, టమాటాకాయలు కోసుకొని, పచ్చిమిరకాయలు కోసేసుకుని అన్నీ పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు బాండిల్లో నూనె వేసుకుందాం. కూరకి సరిపడలా నూనె వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకొని వేపుకుందాం దాన్ని. అది వేపుకుంటే దానికి కోతంతా గోల్డ్ కలర్ రావాలి కోతంతా. అది బాగా వేపుకుని, అది వేపుకున్న తర్వాత అందులో మనం పచ్చిమిరకాయలు వేసుకుందాం. చక్కగా చూడండి ఎలా వేగుతుందో. ఈ మట్టగడసలు ఇగురు సూపర్గా ఉంటుందండి. అది పచ్చిమిరకాయలు 3 మిరకాయలు కోసుకున్నాను, కోసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. అవి వేసుకున్నాను. అందులో టమాటాలు, పెద్ద టమాటాలు 2 తీసుకున్నానండి. మట్టగడసల కూరలో టమాటా వేసుకుంటే టేస్ట్గా ఉంటుందన్నమాట. అవి చక్కగా మెత్తగా ఉడకాలన్నమాట. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి ముద్ద పేస్ట్ వేసుకున్నాం కదా, అది కూడా నూనె అలా మగ్గాలన్నమాట. ఇవన్నీ నూనె మగ్గిన తర్వాత ఇప్పుడు మనం మసాలాలు యాడ్ చేసుకుందాం. ఉప్పు తగినంత, కారం, కాశ్మీర్ కారం అంటే కూర చాలా ఎర్రగా బాగుంటుంది. పావు స్పూన్ పసుపు, తగినంత కారం, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ మసాలా పొడి. ఈ మసాలాలన్నీ మనం నూనెలో బాగా మగ్గబెట్టుకోవాలి. మగ్గబెట్టుకుంటేనే కూర మంచి టేస్ట్ పెరుగుద్ది అన్నమాట, కర్రీ పెరుగుద్దండి. ఇప్పుడు మనం అలా నూనెని ఒక 3 నిమిషాలు అలా మగ్గబెట్టుకుందాం. అదిగో చూడండి ఎలా మగ్గుతుందో, ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు అవి మగ్గిన తర్వాత మనం చేపలు యాడ్ చేసుకోవాలన్నమాట. అది చక్కగా కారం అండి, కాశ్మీర్ కారం అండి, అందుకే ఎర్రగా ఉంటుంది కూర, చాలా బాగుంటుంది. అదిగోనండి మట్టగడసలు కోసుకోలేదు నేను, ఘాట్లు పెట్టుకున్నాను నేను. మట్టగడసలు బలంగా వేసేసుకున్నాను. అలా పెట్టుకున్నాక జాయగాటిని గరిటతో తిప్పుకోవాలన్నమాట. ఇవి కూడా మనం నూనె మగ్గబెట్టుకుంటే ఒక్క 3 నిమిషాలు 4 నిమిషాలు అలా మగ్గబెట్టుకుంటే కూర టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఏదన్నా నూనె మగ్గిన కూర బాగా టేస్ట్గా ఉంటుందండి. అది చక్కగా అలాగ 3 నిమిషాలు 4 నిమిషాలు మగ్గబెట్టుకున్నా పర్వాలేదు, కానీ అడుగట్టకుండా వేసుకోవాలి ఉల్లిపాయ. అది పొయ్యి మీద దాకలో వండుతున్నాం కదండి, భలే టేస్ట్ వస్తుందండి చేపల కూర. పొయ్యి మీద వండుకున్న, దాకలో పెట్టి వండుకున్నా, మనం మట్టి దాకలో పెట్టి వండుకున్నా సూపర్ టేస్ట్ మాట మట్టగడసల కూర. అదిగోనండి, కూర నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాగ ఎన్నో వీడియోలు చేస్తాను, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. మీ సపోర్ట్ వల్లే నేను వీడియోలు అన్నీ చేస్తున్నానండి. మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా బాగా సపోర్ట్ చేయాలి. మట్టగడస అలా కలుపుకుంటున్నాను. మీకు ఈ కూరలు నచ్చితే కామెంట్ పెట్టండి. కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పకుండా పెట్టాలి. మీరు కామెంట్ మానకూడదు, కామెంట్ పెట్టండి కూర ఎలా ఉందని. వాటర్ మాత్రం తక్కువ వేసుకోవాలి, ఊరికి ఎక్కువ వేసేసుకోకూడదు, చేపలు విడిపోతాయి అన్నమాట. ఎక్కువ ఉడికితే చేప విడిపోద్ది, మాంసం తక్కువ ఉడికితే తినలేం, అది బాగోదు. చేపలు ఎక్కువ ఉడికితే ఏం చేస్తాయి, ఉడికి చేప చెడిపోద్దండి. ఉడకకుండా మాంసం తినలేం, అది శాస్త్రం అండి అది. ఇప్పుడు మనం చక్కగా మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుని ఉడికించుకుందాం కూరని. అదిగో చూడండి ఎలా ఉడుకుతుందో. పొయ్యి మీదేమో ఫ్లేవర్ భలేగా వచ్చేస్తుందండి. అది చక్కగానే భలేగా వచ్చేస్తుంది స్మెల్. అలాగే తిప్పుకోవాలి జాయిగా, లేకపోతే గుడ్డ పెట్టుకుని అటు ఇటు తిప్పుకోవాలి, కానీ మనం గరిటెలతో తిప్పుకోకూడదు. అదిగోండి చేపల కూర అలాగే మనం మళ్ళీ చూడండి ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది. అదిగోండి ఎంత ఎర్రగా ఉందో చూసారా కూర. మీరు లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయాలి. మీరు లైక్ చేసి ఎవరికన్నా సరే కూర నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అదే కూర చూడండి ఎర్రగానే. మట్టగడసలు తెప్పించుకున్నామండి, ఇక్కడ దొరకవు అసలు, ఎక్కడి నుంచో తెప్పించుకున్నాను నేను మట్టగడసలు. మాకు మీకు కూర వండి చూపిద్దామని తెప్పించుకున్నాను అనమాట. బతికిని అది మనం మళ్ళీ మూత వేసుకుందాం. ఇంకా ఉడకాలి కొద్దిగా. వాటర్ బాగా దగ్గర పడిపోయి నూనె బయటికి రావాలండి. కూర ఉడికేసిందని సూచన మాట అది. మనకి ఆయిల్ పైకి వచ్చేయాలి. అలాగే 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 కలుపుకోవాలి. అలా కలుపుకోవాలి మన కూర. అది మనం ఉప్పు చూసేసుకుందామండి. అది కొద్దిగా ఉప్పు కూడా వేసుకున్నానండి. కొద్దిగా ఉప్పు తక్కువ వచ్చింది కదా, ఉప్పు యాడ్ చేసుకున్నాను నేను. అలా తిప్పుకుంటూ కొద్దిగా అలాగే తిప్పుకోవాలి, కొట్టెట్టుకుని తిప్పుకోవాలి. చేపకు శరణం ఉండదు, ఎక్కడ విడిపోదు చేప. అది మూత పెట్టుకుని చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది. కూర రెడీ అండి. అబ్బా సూపరు, కూర సూపర్గా వచ్చింది చూసారా. అదిగో అది మనం దింపేసుకుందాం ఇప్పుడు. మట్ట గడసల ఇగురు రెడీ. మట్ట గడస ఇగురండి. అది కూర ఎంత ఎర్రగా ఉందో చూస్తుంటే తినేయాలి, ఇప్పుడే తినేయాలంటున్నారు మా వాళ్ళు అందరం. కూర వేసుకొని మీకు తిని చూపిస్తాను చూడండి. మీకు ఇలాగ ఎన్నో వంటలు చేసి పెడతానండి, చేసి చూపిస్తానండి. మీరు ఛానల్ లైక్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ కూడా పెట్టండి, అవి ఎలా ఉందో అది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అదిగోనండి, అలా మనం కలుపుకొని తింటే సూపర్ అండి. అబ్బా సూపర్గా ఉందండి టేస్ట్. బాయ్ అండి, ఉంటానండి. కామెంట్ మర్చిపోకండి.